Hanuman medicals Dachepalli వారి జత పోటీకి వస్తున్నాయి. మూడవ జతగా మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాసింపల్లి గారు, గన్నెపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
ఈ యొక్క పోటీలకు మాకు విశిష్ట అతిథులుగా మరియు మాకు ప్రతిసారి మాకు సహకారాన్ని అందిస్తున్నటువంటి శుభవార్త దేవాలయ పెద్దలు సాగర్ సిమెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ మఠంపల్లి వారు, My Home Cements private limited Mellacheruvu వారు, గ్రేగోల్ సిమెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ మఠంపల్లి వారు, వీరందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అన్న కొంచెం హాట్స్పాట్ ఆన్ చేస్తారా? అన్లిమిటెడ్ అన్న ఇది
4G
ఏంటిదన్న?
ఈ యొక్క అన్ని విభాగములకు షీల్డుల దాతగా కీర్తిశేషులు ఆదూరి రాజారత్నం రెడ్డి గారి జ్ఞాపకార్థం మరియు ఆదూరి జరం రెడ్డి గారి జ్ఞాపకార్థం ఆదూరి బ్రదర్స్ ఆదూరి సురేష్ రెడ్డి గారు, ఆదూరి ఆరోగ్య రెడ్డి గారు.
సరే అన్న, నీ నెంబర్ వస్తుందా అన్న? నీ నెంబర్ మా డాడీ చెప్తే నీ నెంబర్ రమ్మని.
129 password.
Why అన్న YC33.
Live quality ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అన్న ఎంతసేపు అయిపోద్ది అన్న? అన్ని జతలు
జ్ఞాపిక బహుకరణ పూజా కార్యక్రమం.
9
8.
కేబులింగ్ ఒకటి ఉంది.
లేదు సీ కేబుల్ ఉపయోగపడదని చేయలేదన్న. లేదన్నా
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాల స్వామి ఆశీస్సులతో KSR BULLS జాలే హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్స్ దాచేపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. మూడవ జతగా మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాసింవలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. మీ జత రెడీగా ఉండాలండి.
ఈ యొక్క జతకు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కాసు రాజారెడ్డి గారిని, గాది అంతోన్ రెడ్డి గారిని, తిరుమల రెడ్డి శివరెడ్డి గారిని, గాయం శివరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. అలాగే ఎక్స్ సర్పంచ్ హనుమానాయక్ గారిని కూడా ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. యొక్క షీల్డ్ను ప్రదానం చేయవలసిందిగా గాదె పవన్ రెడ్డి, స్థానం బాలరెడ్డి, కొమ్మారెడ్డి రంజిత్ రెడ్డి.
పేరు పెట్టాను చూడండి ఛానల్లో.
అన్న
నెక్స్ట్ దాకా పెడతాను. ఆ ఎదురు కూడా తీసుకోపోయి.
పూజా కార్యక్రమంలో కొబ్బరికాయ కొట్టి ఆశీర్వదించవలసిందిగా కాసు రాజారెడ్డి గారిని, గాదె అంతోన్ రెడ్డి గారిని, గాయం శివరెడ్డి గారిని, తిరుమల రెడ్డి శివరెడ్డి గారిని, ఎక్స్ సర్పంచ్ హనుమానాయక్ గారిని ఆహ్వానిస్తున్నాం. అలాగే రాయ ఎన్నారెడ్డి గారిని,
అన్న బాగుందా ఇది?
హలో హలో అండి, అందరూ కూడా దూరంగా ఉండాలి. హలో.
Okay okay bro.
యూట్యూబ్‌కి మిషన్ ఏముంటదన్నా? ఏముండదా?
మిషన్ ఏం లేదండి, జస్ట్ ఇది ఫోన్ హీట్ అవుతుంది, లైవ్ ఇస్తుంటే ఆటోమేటిక్గా అది కూలింగ్ చేస్తుంది ఆటోమేటిక్.
హ్మ్. హ్మ్. హుహు.
ఈ ఫోన్ హీట్ కాకుండా ఈ మిషన్ కూలింగ్ లాగా వర్క్ అవుతుంది.
కూలింగ్.
చెప్పండి అండి యూట్యూబ్ గారు, స్వామి గారు, కో యూట్యూబర్ స్వామి గారు,
ఆరు పళ్ళు అని ఎట్ట పెడతారన్న? పెడతావా అన్న? ఇంగ్లీష్లో కొడితే తెలుగులో వచ్చింది. ఓకేనా? ఇద్దాం.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాయ స్వామి ఆశీస్సులతో KSR BULLS జాలే హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్స్, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాసిం అలీ గారు, గన్నేపల్లి, అత్తవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
క్వాలిటీ ఎలా ఉంది చెప్పు బ్రో.
కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలానే ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు కామెంట్ చేయండి. SK Jani bro, thank you thank you.
300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నవి. జాలే హనుమంతరావు గారు దాచేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జతలు, అన్ని జతలు కూడా అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించి వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. జాలే హనుమంతరావు గారు దాచేపల్లి, దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో, 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడవ జత వారు రెడీగా ఉండాలి. నాలుగో జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, శివాగురువ.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జాలి హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్స్, దాచేపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డి కాసిం అలీ గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. మీ జత బయలుదేరి రావాలని కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
ఆర్కే బుల్స్ 6 కాడండి, లక్కీ నెంబర్ 6. లవ్.
ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులు రేపు ఉదయం 11 గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
ఒక్కొక్క 15.
మూడవ జత వారు రెడీగా ఉండాలి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి.
ఈ యొక్క పోటీలకు మాకు ఎంతగానో సహకరించినటువంటి కమిటీ వారు ఆదూరి మధుసూదన్ రెడ్డి గారు, ఆదూరి శివరెడ్డి గారు, జడ్డి జయపాల్ రెడ్డి గారు, కొమ్మారెడ్డి చిన్నపరెడ్డి గారు, తిరుమల రెడ్డి బాలశివరెడ్డి గారు, గాది విక్టర్ రెడ్డి గారు, గాయమ్మారెడ్డి గారు మరియు సల్విల్ల మనోజ్ రెడ్డి గారు. వీరందరికీ మా శుభోదయ యువజన సంఘం అధ్యక్షులు గాదె జయభరత్ రెడ్డి గారి తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జాలి హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్స్, దాచేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డిఎంకే బుల్స్ డి కాసిం అలీ గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. మీ జత రెడీగా ఉండాలండి.
ఎద్దుల యాజమాన్యం వారికి ప్రతిరోజు భోజనం నిర్వహించడం జరుగుతున్నది. ఈ యొక్క భోజనం నిర్వహణలో మాకు సహకరిస్తున్నటువంటి ఈదర మల్లికారెడ్డి గారు, గాదె రాజమోహన్ రెడ్డి గారు, కొమ్మారెడ్డి జోసెఫ్ రెడ్డి గారు, తుమ్మా జోసెఫ్ రెడ్డి గారు, తిరుమల రెడ్డి బాలరెడ్డి గారు, బోయపాటి ఆనందరెడ్డి గారు, కాయం సబిస్టన్ రెడ్డి గారు, ఏరో సుందర్ రెడ్డి గారు, గాదె పెద్దాంతో రెడ్డి గారు, వీరందరికీ వారి సేవలకు గాను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ మంచినీటి సౌకర్యం కల్పించడం జరిగినది. ఈ యొక్క మంచినీరు దాతలుగా కీర్తిశేషులు రాయ పౌల్ రవీందర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం రాయ బ్రదర్స్, అలాగే టెన్త్ దాతగా తిరుమల రెడ్డి అబ్రామ్ రెడ్డి గారు, మఠంపల్లి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 49 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. జాలి హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్స్ దాచేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా సహకరించి వెంట వెంటనే రావాలి. ప్రదర్శన పూర్తయిన వెంటనే కాడితో సహా బయటకు వెళ్తాం. కట్టుకుని కాడి తదుపరి జత వారు కాడితో సహా లోనికి రావాలి. కాడి కట్టుకుని. జాలే హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్స్ దాచేపల్లి. 5 నిమిషములు ఉన్నది.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. జాలి హనుమంతరావు గారు హనుమాన్ మెడికల్స్ దాచేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జత వారు రెడీగా ఉన్నారు. నాలుగో జత వారు రెడీ చేసుకోవాలి. 4 నిమిషములో ఉన్నది. చెన్నాకొండ ఒక చేతితో.
హలో హాయ్ అన్న, లైవ్ చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయరా, కామెంట్ చేయరా.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 11 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
హలో హాయ్ అన్న, లైవ్ చూసిన ప్రతి ఒక్కరు
జాలి హనుమంతరావు గారు హనుమాన్ మెడికల్స్ దాచేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములో ఉన్నది. చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి. ఒక చేతితో
తిన్నావారా?
2 నిమిషములో ఉన్నది.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. జాలి హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్స్ దాచేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది.
బఫర్ అవుతుంది. లేదు బాగానే ఉంది బ్రో. లైవ్ కట్ అవుతుంది ఫ్రెండ్స్. సిగ్నల్ బాగానే ఉంది, 4000లో ఉంది.
30 సెకండ్లు ఉన్నది.
బ్రదర్ నెట్వర్క్ కూడా చెక్ చేయండి. ఒకసారి కూడా అవ్వలేదు బ్రో. మీ పెదనాన్న గారిని చూడు బ్రో.
10 అడుగులు. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాల స్వామి ఆశీస్సులతో KSR BULLS జాలి హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్స్ దాచేపల్లి వారి జత లాగిన దూరము 2310 అడుగుల 11 అంగుళములు. 2310 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.